మరలా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమం అభివృద్ధి ప్రజల గుండెల్లోకి చొచ్చుకెళ్లి అవన్నీ కూడా ఈ నియమంలో ఓట్ల రూపంలో బయట పడతాయి ఖచ్చితంగా నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ ప్రపంచం ముందు కూటమి కుదేలు అవి తీరుతుందే ఇది తథ్యం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయి తీరుతారు తొమ్మిదో తారీఖున విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తీరుతారు ఓటమి ఏ విధంగా అయితే పాకటి కళలు కంటుందో అది పాకటి కళలు కానీ ముందు మిగిలిపోతాయి ఏదైతే కుట్రలతో కుయుక్తలతో ఓటమి కట్టి ఏదో రకంగా అధికారం సాధించాలనేటువంటి వారు చేసినటువంటి విఫల ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో సానుకూలంగా రాదు ఓడిపోతారు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో చావు తింటారని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తాను ముఖ్యంగా సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలం లేదు అంతకు మించినటువంటి ఫలితాలు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు పోలింగ్ అయిన తర్వాత వెంటనే చెప్పారు ఆయన ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేశారు మహిళలు పెద్ద ఎత్తున ఓటింగ్ చేస్తారని కుటుంబాలు అంతగా నిలబడతాయని ఖచ్చితంగా ఫ్యాన్ ప్రబంధం సృష్టించి తీరుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు సర్వే కూడా అవే చెప్తా ఉన్నాయి తినబోతా మరొక ముప్పై ఆరు గంటల్లో ఏంటో ఈ రాష్ట్రంలో అందరు కూడా చూస్తారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి తీరుతారు ఈ ఎన్నికల ఫలితాల తరువాత కొన్ని పార్టీలు తెలంగాణకే ప్రభుత్వం కూడా తెలియజేస్తాం